ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మన బైరెడ్డిపల్లి మండలంలో కని విని ఎరగని రీతిలో ఈ ఏడాది ఇరవై ఐదు మంది ఉత్తమ ఉపాధ్యాయులకు ఉత్తమ పురస్కారాలు అనేవి రాధాకృష్ణ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పురస్కారం అనేది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రజెంట్ చేయబడుతుంది. అందరూ కూడా కరతాళ ధ్వనులతో మీరందరూ కూడా మన ఇరవై ఐదు మంది ఉపాధ్యాయుల ఉత్తమ సేవలు ప్రశంసిస్తూ మీరందరూ కూడా కరతాళ ధ్వనులతో వాళ్ళని అభినందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా పూలహారాలు కూడా సార్ తీసుకురండి సార్.
కొంచెం మేడం, కొంచెం వెనక్కి.
మన బైరెడ్డిపల్లి మండలంలో రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం గాను ఉత్తమ ఉపాధ్యాయ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి సేవా పురస్కారాన్ని ఇరవై ఐదు మంది ప్రధాన ఇరవై మంది ఉపాధ్యాయులకు గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రజెంట్ చేయబడుతోంది. మన బైరెడ్డిపల్లి మండల విద్యాశాఖ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇరవై ఐదు మంది ఉపాధ్యాయులకు ఘన సన్మానం అనేది జరుగుతూ ఉంది. ప్రతి ఉపాధ్యాయులకు కూడా శాలువ, పూలహారం, సర్వేపల్లి రాధాకృష్ణ గారి మెమెంటో, ప్రశంసా పత్రము ఎమ్మెల్యే గారి ద్వారా ప్రజెంట్ చేయబడుతుంది.
వచ్చేయండి, వచ్చేయండి సార్, మీరు కొంచెం సైడ్ వచ్చేయండి సార్, ఏమనుకోద్దు సార్, మీరు కొంచెం సైడ్.
సార్ మీరందరూ కూడా ఎమ్మెల్యే గారి దగ్గర సత్కారం పొందిన తర్వాత ఫోటోలు కూడా తీసుకొస్తారు. వెంట వెంటనే వెంట వెంటనే తీసుకోవచ్చు. దయచేసి అందరూ కూడా పేషెన్సీగా ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సార్ మళ్ళా కూడా ఫోటో తీసుకోవచ్చు సార్, ఇబ్బంది లేదు. మా ఆహ్వానాన్ని మన్నించి గౌరవ శాసనసభ సభ్యులు చాలా కార్యక్రమాలతో బిజీగా ఉన్నారు. గత వారం నుండి సంప్రదింపులు చేసినప్పటికీ చాలా హెవీ షెడ్యూల్లో ఉన్నారు. అయినప్పటికీ మన మండల నాయకత్వం, మన ప్రజాప్రతినిధులు, అదేవిధంగా నాయకులు ఎంతో కృషి చేసి మన కిషోర్ అన్న గారు, అదేవిధంగా సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా మిగతా సభ్యులందరూ కూడా తీవ్రంగా కృషి చేసి మా ఉపాధ్యాయుల యొక్క కోరికను మన్నించి పదే పదే ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టి మరి ఈ యొక్క కార్యక్రమానికి సమయం వెచ్చించాలని తెలియజేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మిగిలిన సభ్యులందరికీ కూడా చైతన్య గారు, అదేవిధంగా మండల ప్రతినిధులందరికీ కూడా మా విద్యాశాఖ తరఫున మీ యొక్క మన ఎన్డీఏ కూటమి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ఆహ్వానాలు, ధన్యవాదాలు. ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎన్డీఏ ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా పేరు పేరున మండల విద్యాశాఖ తరఫున ఆహ్వానము, ఇచ్చేసిన దానికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. సార్, మీరు ఇండివిజువల్ ఫోటోస్ తీసుకోండి సార్. అందరిది అయిన తర్వాత ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకోండి.
కొంచెం.
ముందుగా మనం ఎమ్మెల్యే గారికి సత్కరించ సత్కరించాలనుకున్నాము, కానీ గురువు ముందు గురువు ముందు అనేసి గౌరవ ఎమ్మెల్యే గారు మన యొక్క గురుస్థానాన్ని గుర్తించి మీరు ముందు చేసుకున్న తర్వాత నాకు చేయండి అని చెప్పడం మనమంతా కూడా అభినందించదగ్గ విషయము. ఎమ్మెల్యే గారికి మరొకసారి గట్టిగా చప్పట్లతో మన గురువుని మొదటి స్థానంలో చూసినందుకు కానీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.